నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీలో పెన్నా నది ఒడ్డున నివసిస్తున్న సుమారు 1400 మంది పేద కుటుంబాల చిరకాల స్వప్నం నెరవేరింది. గత 4 దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఈ గృహ పట్టాల సమస్యకు మంత్రి నారాయణ చొరవతో ప్రభుత్వం పరిష్కారం చూపింది. మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదం లభించడంతో త్వరలోనే లబ్ధిదారులకు శాశ్వత పట్టాలు అందనున్నాయి. గత ప్రభుత్వాలు పట్టించుకోకపోగా నకిలీ పట్టాలు ఇచ్చి పేదలను మోసం చేశాయని మంత్రి నారాయణ విమర్శించారు. ముఖ్యమంత్రి తీసుకున్న ఈ నిర్ణయం పేదలకు ఒక గొప్ప వరమని ఆయన అభివర్ణించారు. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ పేదల పక్షాన ఉంటుందని ఈ చర్యతో మరోసారి నిరూపితమైందని ఆయన స్పష్టం చేశారు. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇది నిజంగా పండుగ రోజు అని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.